Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది ఆదిత్య జీవితం బాగుండాలని చెప్పి పద్మమ్మ సింహాద్రి వాళ్ళైతే గుళ్ళో ఒక పూజ ఏర్పాటు చేస్తారు. వాళ్ళను ప్రదక్షిణలు చేయించి తర్వాత ఇక ఆనంది ఆదిత్యకు దోషం ఉంది, అది పోవాలని చెప్పి పద్మమ్మ అయితే ఒక దోష నివారణ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆనందితో ఇలా చెప్తుంది. దాంతో ఇక ఆనంది అయితే సరే అమ్మ అని చెప్పి ఇక ఇలా ఇక ఆ దోష నివారణకు ఒప్పుకుంటుంది. మరి ఇక ఆనంది జీవితం బాగుంటుంది, ఆనందికి శోభనం జరుగుతుంది, ఆనంది జీవితంలో తన జాతకంలో దోషం పోతుందని తెలుసుకున్న జీవన ఎలాగైనా ఆనందిని ఈ పూజ చెయ్యనివ్వకుండా చేయాలి అని చెప్పి మరిక జీవన ఏం చేయబోతుంది, మరిక పూజకు అడ్డుకున్న జీవనకు ఏం కాబోతుంది, ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే జీవన ఇందుమతికి కాల్ చేసి ఇక ఇలా అంటూ ఉంటుంది, ఈ పూర్ణిమకు మా ఫ్యామిలీకి ఏదో సంబంధం ఉంది పెద్దమ్మ, నేను ముందుగా నీకు ఒక అడ్రస్ షేర్ చేస్తాను, అక్కడికి వెళ్ళి అసలు ఆ పూర్ణిమ ఎవరు, అసలు ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఫ్యామిలీ గురించి మొత్తం తెలుసుకో అని చెప్పి ఇందుమతికి కాల్ చేసి పూర్ణిమ దగ్గరికి వెళ్ళమంటుంది. తను ఇక ఇంట్లో శశికాంత్ బెడ్రూమ్లో ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమో, అసలు ఆ పూర్ణిమకు ఈ కుటుంబానికి సంబంధం ఏంటో తెలుస్తుందేమో అని చెప్పి ఇక్కడ ఇక ఎవరు లేని సమయంలో జీవన శశికాంత్ రూమ్లో వెతుకుతూ ఉంటుంది. అక్కడ ఇక ఇందుమతి అయితే పూర్ణిమ దగ్గరికి వెళ్ళి ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమోని వెతుకుతూ ఉండగా ఇద్దరికి శశికాంత్ పూర్ణిమ ఇక పెళ్లి ఫోటోలు అయితే ఇద్దరికి దొరికేస్తాయి. ఇద్దరు కలిసున్న ఫోటోలు ఇక వీళ్ళకైతే దొరికిపోతాయి. దాంతో ఇక పూర్ణిమ ఎవరో కాదు శశికాంత్ రెండో భార్య అని నిజం తెలుసుకుంటారు ఇందుమతి జీవన అయితే. నిజం తెలుసుకున్న ఇందుమతి జీవన ఊరుకోరు కదా, ఇక ఆనందిని ఎలాగైనా ఇరికించేయాలి, ఇక సునంద చేతుల నుండి ఆనందిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి. ఇక చైత్ర పూర్ణిమ ఈ ఇంటికి కాదు, ఇక మా ఇంటి కోడలు అవ్వడానికి వీల్లేదు, శ్రీతనికి భార్య కావడానికి ఆ చైత్ర వీల్లేదు, ఇక ఈ ఇంటికి కూడా రాకూడదు అని చెప్పి జీవన ఇందుమతి అయితే ఇలా ప్లాన్తో కుట్రలు చేస్తూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా అక్కడిక ఆనంది ఆదిత్య శోభనం 5 సార్లు శోభనానికి ముహూర్తం పెడితే ఆగిపోవడం వల్ల పద్మం అయితే చాలా బాధపడుతూ ఉంటుంది సింహాద్రితో చెప్పుకుంటూ, ఏంటండి మన కూతురు జీవితం ఎందుకు ఇలా అవుతుంది, తన జీవితంలో సుఖం అంటూ లేకుండా పోయింది, భర్తతో సంతోషంగా ఇక ఎన్నడూ కూడా లేదు నా బిడ్డ, ఇక నా బిడ్డతో వేరే కాపురం పెట్టించినా బాగుండు, కానీ సునంద గారు దానికి ఒప్పుకోరు, అందరూ కలిసి ఉండాలని వాళ్ళ కుటుంబంలో కోరుకుంటారు, కాబట్టి ఇక నా బిడ్డ అల్లుడు ఎలా సుఖంగా ఉండాలి, వాళ్ళకు శోభనం ఏర్పాటు చేసినప్పుడల్లా ఏదో కారణం వల్ల చెడిపోతుంది, అసలు నాకేం అర్థం కావట్లేదండి, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి ఇక ఇలా పద్మమ్మ అయితే సింహాద్రితో చెప్పుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సింహాద్రి అయితే నువ్వు బాధపడకు పద్దాలు, ఇక మనం ఇప్పుడే వెళ్ళి పూజారిని కలుద్దాం. అసలు ఇక ఆనంది ఆదిత్య జాతకం గురించి వాళ్ళ జాతకంలో ఏమైనా దోషాలున్నాయేమో అడుగుదాం. ఇక దోష నివారణకు ఏమైనా చేయాల్సినవి ఉన్నాయేమో, అందువల్లనే వీళ్ళకి ఇలా ఆటంకం వచ్చి వీళ్ళు కలవకుండా ఆగిపోతుందేమో. ముందుగా ఇక మనం జాతకం తెలుసుకోకుండా ఇవన్నీ ఏర్పాటు చేయడం తప్పు కదా అని చెప్పి ఇక ఇలా సింహాద్రి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మమ్మ అయితే అవునండి ఎల్లమ్మ పూజ ఇప్పుడే చేశాము కదా, ఇక పద గుడికి వెళ్ళి వెంటనే ఇక పూజారిని కలిసి జరిగిందంతా చెప్దాం అని చెప్పి ఇక సింహాద్రిని తీసుకొని పద్మమ్మ అయితే గుడికి వెళ్తుంది. అక్కడిక ఆనంది ఆదిత్య జాతకం చూసిన పూజారి అయితే వాళ్ళ జాతకంలో దోషం ఇంకా పూర్తిగా పోలేదండి. ఇక వాళ్ళ జాతకంలో దోషం పోవాలంటే వాళ్ళు ఒకటి చెయ్యాలి, వాళ్ళని గుడికి తీసుకొచ్చి ప్రదక్షిణలు చేయించాలి, వాళ్ళతో ఒక పూజ చేయించాలి. 3 రోజుల పాటు ఇక వాళ్ళు ఒక పూజ చేస్తే ఇక పూజ వల్ల వాళ్ళకు దోషం పోతుంది. తర్వాత ఇక భార్యాభర్తలుగా వాళ్ళు కలిసిపోతారు, పిల్లా పాపలతో సంతోషంగా ఉంటారు అని చెప్పి పూజారి అయితే పద్మమ్మతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మమ్మ అయితే ఇక పూజారికి ఇక ధన్యవాదాలు చెప్తూ సరే పూజారి గారు, ఇప్పుడే నా కూతురు ఆనందికి కాల్ చేస్తాను, తనని వెంటనే తన భర్తను తీసుకొని పూజ దగ్గరికి రమ్మని చెప్తాను గుడి దగ్గరికి అని చెప్పి పద్మమ్మ అయితే అంటూ ఉంటుంది. ఇక పూజారి కూడా సరే పద్మమ్మ, ఇక నువ్వు అనుకున్నట్టే చెయ్యి, అన్నీ సక్రమంగా నెరవేరుతాయి అని చెప్పి పూజారి అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మమ్మ వెంటనే ఆనందికి కాల్ చేసింది. బిడ్డ, ఇక మీ జాతకంలో దోషం ఉందని పూజారి గారు చెప్పారు, కాబట్టి నీ భర్తను తీసుకొని వెంటనే నువ్వు గుడికి రావాలి, గుడిలో ప్రదక్షిణలు పూజలు చేయాల్సి ఉంది అని చెప్పి పద్మమ్మ కాల్ చేస్తుంది ఆనందికైతే. అప్పుడే ఇక ఆనంది అయితే ఎందుకమ్మా ఈ టైంలో ఇప్పుడు గుడికి రావడం ఏంటమ్మా, తర్వాత చూసుకోవచ్చు కదా, ఇప్పుడు ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిన తర్వాత మేము శోభనం జరిపించుకుంటాం, అప్పటిదాకా ఏ పూజలు పునస్కారాలు మాకు వద్దమ్మా అని చెప్పి ఆనంది అయితే తన అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య పక్కనే ఉండి అన్నీ వింటూ ఉంటాడు. ఏంటి ఆనంది, అత్తయ్య మన మీద అంత ప్రేమతో గుడికి రమ్మని ఇక మన జాతకంలో దోషం పోవాలని పూజ చేయిస్తానంటే రానంటున్నావెందుకు, ఇక మనం వెళ్దాం పద, అత్తయ్య మామయ్య బాధపడతారు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది కూడా సరేనండి మీ ఇష్టం పదండి అని చెప్పి ఇక గుడికి బయలుదేరుతారు ఆనంది ఆదిత్య అయితే. ఇక ఆనంది ఆదిత్య గుడికి వస్తున్నారని వాళ్ళ కోసం ఇక వాళ్ళు ప్రదక్షిణలు చేయడం కోసం పూల బాటలుగా తయారు చేసి ఇక ఇలా పూల మించి నడుచుకుంటూ ఆనంది ఆదిత్య అయితే చాలా సంతోషంగా దేవుని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. తర్వాత ఇక ఒక అర్ధగంట సేపు వాళ్ళకు పూజా కార్యక్రమం ఉంటుంది అని చెప్పి పూజారి అయితే వాళ్ళ పేరు మీద అర్చన చేయిస్తూ ఇక పూజ ప్రారంభిస్తాడు. ఇక పూజ సక్రమంగా జరిగిపోతుంది గుళ్ళోనైతే. తర్వాత ఇంటి దగ్గర కూడా ఆనంది 3 రోజుల పాటు 3 రాత్రుల పాటు ఒక చీర ఇస్తాను, అది అమ్మవారి చీర, ఆ చీర కట్టుకొని ఇక ఇలా నిష్టగా తను పూజ చేయాలి ఇక అని చెప్పి పూజారి అయితే చెప్తూ ఉంటాడు ఇక పద్మమ్మకు. దాంతో ఇక పద్మమ్మ అయితే సరే నా బిడ్డతో ఎలాగైనా ఇక ఇంటి దగ్గర ఈ పూజ చేయిస్తాను, ఈ చీర కట్టుకొని నా కూతురు తప్పకుండా పూజ చేస్తుంది, ఇక తన జాతకంలో దోషం పోవాలంటే ఇలా చేస్తే ఖచ్చితంగా పోతుంది కదా, దానికోసం ఇక నేను దగ్గరుండి నా కూతురుతో ఈ పూజ చేయిస్తాను అని చెప్పి ఇక పద్మమ్మ అయితే ఇక ఆ చీరను తీసుకొని ఇక ఇంటికి వచ్చేస్తుంది ఆనందిని తీసుకొని. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక ఇలా అంటూ ఉంటుంది, ఎందుకమ్మా ఇప్పుడు ఇవన్నీ, ఇక నేను ఇప్పుడు పూజ చేయాలంటే ఇక చాలా కష్టం, ఇంట్లో ఎవరు గొడవల్లో వాళ్ళు ఉన్నారు, అసలు ఏం జరుగుతుందో ఇంట్లో ఏం అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉండగా, లేదు బిడ్డ, ఇక మీ ఇంట్లో గొడవలన్నీ పోవాలి, ఇక మీ ఇల్లు మొత్తం సంతోషంగా కలకలలాడుతూ ఉండాలంటే నువ్వు ఈ పూజ తప్పకుండా చెయ్యాలి, ఇక నువ్వు రోజు నైటు ఈ చీర కట్టుకొని ఇక ఇలా పూజ చేయాలంటమ్మా, పూజారి చెప్పాడు కదా, 3 రాత్రుల పాటు నువ్వు ఈ చీరనే ధరించాలి, ఇక అప్పుడు నీ జాతకంలో దోషం పోతుంది, నీ భర్తతో నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, ఎవరు ఎలాంటి ఆటంకం కలిగించకుండా ఇక మీరు సుఖంగా ఉండొచ్చమ్మా అని చెప్పి పద్మమ్మ అయితే ఆ చీరను తీసుకొచ్చి ఆనంది చేతిలో పెడుతూ ఉండగా జీవన చూస్తుంది. ఇక జీవన అనుకుంటూ ఉంటుంది, పద్మమ్మ ఇదంతా నీ కూతురు నీ అల్లుడు సంతోషంగా ఉండడం కోసం చేస్తున్నావు కదా ఈ పూజ, ఈ చీర కట్టుకుంటే ఆనంది జాతకంలో దోషం పోయి ఇక వీళ్ళకు ఫస్ట్ నైట్ జరుగుతుందని కలలు కంటున్నావు కదా, నేనుండగా వీళ్ళకు ఫస్ట్ నైట్ ఎప్పటికీ జరగదు, ఇక ఏదో ఒకటి చేసి నేను ఈ పూజను కూడా ఆపుతాను కదా, ఆనందితో సక్రమంగా చెయ్యనివ్వకుండా నేను చేస్తాను కదా, ఇక నేనుండగా ఆనంది సంతోషంగా ఉండడమా, అది ఎప్పటికీ జరగదు అని చెప్పి పద్మమ్మ ఆనందికి ఇలా చీర ఇస్తూ ఉండగా జీవన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మమ్మకైతే అనుమానం వస్తూనే ఉంటుంది, బిడ్డ ఈ ఇంట్లో సంతోషంగా ఉండాలంటే ఇక మేము కూడా ఇక్కడే ఉండాలి, బిడ్డతో దగ్గరుండి ఈ పూజ అయిపోయేదాకా ఇక్కడే ఉండి బిడ్డతో నేను పూజ చేయించాలి అని చెప్పి పద్మమ్మ కూడా ఇక్కడే ఉంటానమ్మా నేను కూడా, ఇక నువ్వు ఈ పూజ చేసేటట్లు అనిపించడం లేదు, నువ్వెందుకో డల్గా కనిపిస్తున్నావమ్మా, ఇక ఈ పూజ అయిపోయేదాకా నేను కూడా ఇక్కడే ఉంటాను, ఈ పూజ ఎంత నిష్టగా చేయాలో ఇక పూజారి నాకు బాగా అర్థమయ్యేటట్లు చెప్పాడు, నీకు ఇప్పుడు చెప్పిన నువ్వు అర్థం చేసుకునే స్థితిలో లేవు, కాబట్టి నేనే దగ్గరుండి ఈ పూజ నీతో చేయిస్తానమ్మా అని చెప్పి పద్మమ్మ కూడా ఇంట్లోనే ఉంటుంది. ఇక ఇలా ఆనందితో పద్మమ్మ మొదటి రాత్రి ఇక ఆ చీర కట్టుకొని పూజ చేయిస్తుంది. ఇక తర్వాత ఇక అదే చీర కట్టుకొని గదిలోకి వెళ్తుంది ఆనంది అయితే. ఇక ఆదిత్య ఆనంది ఇక ఆ చీర కట్టుకోవడం వల్ల ఎలాంటి దోషాలు నివారణ అన్నీ కూడా పోతాయని నమ్ముతారు. వీళ్ళకు ఇక ఈ 3 రాత్రులు అయిపోయిన తర్వాతే పూజ రాత్రులు ఇక వీళ్ళకు శోభనం ఏర్పాటు చేస్తారు. కాబట్టి వీళ్ళైతే ఇక ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ఇక పూజ చేసి పడుకుంటారు మొదటి రాత్రి. తర్వాత ఇక మరొక రాత్రి కూడా అలాగే జరిగిపోతుంది. ఇక చివరి రాత్రి ఇక ఈరోజు కూడా పూజలో ఎలాంటి ఆటంకం జరగకపోతే ఆనంది జీవితం బాగుంటుంది. ఇక ఏదో ఒకటి చెయ్యాలి. 2 రోజులు ఏమి చెయ్యలేకపోయాను. ఈ పద్మమ్మ నన్నే కాపల కాస్తుంది. ఎలా ఇక ఇప్పుడు ఆనంది జీవితంలో దోషాలు పోతే ఇక ఆనంది ఆదిత్య కలిసిపోతే ఇంకేమైనా ఉందా? అది జరగడానికి వీల్లేదు అని చెప్పి జీవన అయితే మూడో రాత్రి ఆనంది ఆ చీర ధరించకుండా చేయాలి. ఎలాగైనా ఆనందిని ఇక ఈ పూజలో ఆటంకం కలిగేలా చేయాలి అని చెప్పి జీవనైతే ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది. ఇక ఇలా పద్మమ్మ కిచెన్లో ఉన్నప్పుడు ఆనంది బెడ్రూమ్లోకి వెళ్ళి ఆ చీరనైతే ఇలా దొంగిలించుకొని వస్తూ ఉంటుంది జీవన అయితే. ఇక జీవన ఆ చీరను పట్టుకొని వస్తూ ఉండగా ఇక చీర ఉన్నట్టుండి కింద పడిపోతుంది. చీరతో పాటు జీవన కూడా కాలు జారి కింద పడిపోతుంది ఇక రూమ్లోనే. అప్పుడే ఇక జీవనైతే గట్టిగా అమ్మ అని అమ్మ అని అరుస్తుంది. దాంతో ఇక ఆనంది, పద్మమ్మ, ఆదిత్య అందరూ కూడా రూమ్లోకి వస్తారు. ఏంటి జీవన, ఏంటి అలా అరిచావు అని చెప్పి అంటూ ఉండగా, ఏం లేదు, నేను ఇక ఆనందిని కలవడానికి రూమ్కి వచ్చాను, ఇంతలోనే నా కాలు జారి కింద పడిపోయాను అని చెప్పి జీవన అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక ఆనందికి పద్మమ్మకైతే అర్థమైపోతుంది, ఇక జీవన ఖచ్చితంగా ఈ చీర కోసమే వచ్చింది. ఇక ఈ చీర తీసుకెళ్ళి ఇక మాయం చెయ్యాలి, ఆనందిని ఈ చీర కట్టుకొనివ్వకుండా చెయ్యాలి. 2 రాత్రులు ఏమీ చెయ్యలేకపోయింది కాబట్టి మూడో రాత్రి చెడగొట్టాలని జీవన ఈ రూమ్లోకి వచ్చింది అని చెప్పి వీళ్ళకైతే అర్థమైపోతుంది. అవునా జీవన, నా రూమ్లో నన్ను కలిసి ఏం మాట్లాడడానికి వచ్చావో? ఇక నేను హాల్లోనే ఉన్నాను కదా, ఇక నేను రూమ్లో ఉన్నానని ఎలా అనుకున్నావో అని చెప్పి ఆనంది అంటూ ఉండగా, చూడ్డానికే వచ్చాను ఆనంది, నువ్వు లేవని ఇక నేను వస్తూ ఉండగా కాలు జారి ఇలా పడిపోయాను అని చెప్పి ఇక ఇలా లేవలేకుండా ఇక జీవన అయితే ఇలా అంటూ ఉంటుంది. దాంతో ఇక చీర అయితే పక్కకు పడిపోతుంది. ఇక ఆ చీరను చూసిన ఆనంది అయితే ఆ చీర జీవన దగ్గరికి తీసుకొచ్చి, ఏంటి జీవన, ఈ చీర ఇక నా కబోర్డ్లో ఉన్నది ఎందుకు తీసుకొని వెళ్తున్నావు? ఈ చీరతో నీకేం పని? ఈ చీర నేను పూజ చేసేటప్పుడు కట్టుకునేది, నా చీర నీకెందుకు అని చెప్పి ఇలా అంటూ ఉండగా, లేదు ఇక నేను చీర ఏం తీయలేదు, ఆ చీర అక్కడికి ఎలా వచ్చిందో కూడా నాకు తెలియదు అని చెప్పి అబద్ధం ఆడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, చూడు జీవన, మనుషులు చూడకపోయినంత మాత్రాన తప్పు ఒప్పైపోదు. తప్పు చేశావని ఆ దేవుడు నీకు శిక్ష వేశాడు. ఇంకా నువ్వు తప్పించుకోవాలని చూస్తున్నావు. తప్పు చేసిన నిన్ను శిక్షించడానికి నిన్ను కింద పడేలా చేశాడు ఆ దేవుడు. ఇక నువ్వు ఇప్పుడు లేవలేని పరిస్థితిలో ఉన్నావు. మళ్ళీ నిన్ను ఒక మనిషి పట్టుకొని లేపాలి అని ఇక అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే చాలా నవ్వుకుంటూ జీవన వైపు చూసుకుంటూ. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక తను ఎలాంటిదో మనకు ముందుగానే తెలుసు కదమ్మా, ఇక తను ఇలాంటి పని చేస్తుందని ఖచ్చితంగా నాకు తెలుసు. కాబట్టే ఇక నేను సైలెంట్గా అసలు ఏం చేస్తుంది జీవన అని ఇన్నాళ్ళు వెయిట్ చేశాను. కానీ జీవన ఇక ఈ ప్లాన్ ఖచ్చితంగా చెడగొట్టాలి, ఇంకా చెడగొట్టడం లేదేంటి, ఏం చేస్తుందని చూసేలోపే ఇక మనం అనుకున్నట్టే జీవన చెడగొట్టడానికి చీర అక్క నుండి మాయం చేయాలని చూసిందమ్మా. కానీ ఇక దేవుడున్నాడు. దేవుడు ఇక జీవనకు సరైన విధంగానే శిక్ష వేశాడు. ఇక జీవన కాలు ఇప్పుడు మామూలుగా కాదు. ఇక తను కాలు బెనికి ఇలా కింద పడిపోయింది కదా, లేవలేని స్థితిలో ఉంది. జీవనను అలాగే ఉండేలా చేద్దాం. ఇక అత్తయ్య చైతన్య అందరూ వచ్చేదాకా జీవనను ఎవ్వరు కూడా పైకి లేపకూడదు. జీవన అలానే పడుకునే ఉండాలి. అప్పుడు ఇక జీవన చేసిన కుట్ర, జీవన చేసిన ప్లాన్ ఏంటి, అది ఎలా బయటపడిందో ఇక అన్ని విషయాలు అత్తయ్య మామయ్య చైతన్య వచ్చినాక నేనే చెప్తాను అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే వద్దు ఆనంది, నీకు దండం పెడతాను, ఇక ఈ విషయం అత్తయ్య మామయ్య చైతన్యకు తెలిస్తే బాగుండదు, నన్ను ఇక నిలుచున్న చోటే పాతేస్తాడు, ప్లీజ్ నన్ను పైకి లేపవా అని చెప్పి ఇక జీవనైతే బ్రతిమాలుతూ ఉంటుంది ఆనందిని పద్మమ్మనైతే. కానీ వాళ్ళు మాత్రం లేదు, ఇక ఈరోజు చివరి రోజు, పూజ చివరి రోజు కాబట్టి ఇక ఇక్కడికి పూజారి కూడా వస్తాడు. ఆ పూజారి కొన్ని నియమాలు చెప్తాడు. ఆ నియమాలు పాటించాలి. మేము ఇప్పుడు ఎవరిని కూడా ముట్టుకోలేము, ఎందుకంటే మేము చేసేది పూజ కదా. ఇక ఇలా ఎవరిని పడితే వాళ్ళని ముట్టుకోలేము. ఇక పూజారి వచ్చి మళ్ళీ ఇక చివరి కార్యక్రమం, చివరి పూజా కార్యక్రమం చేసిన తర్వాత ఇక నిన్ను పైకి లేపుతాను, అప్పటిదాకా నిన్ను ముట్టుకునే పరిస్థితి లేదు అని చెప్పి పద్మమ్మ ఆనంది అయితే జీవనకైతే ఇలా దిమ్మ తిరిగే షాకిస్తారు. జీవన పాపం పడుకొని లేవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. కాలు అంతలా బెనికిపోతుంది, చాలా నొప్పితో బాధపడుతూ ఉంటుంది జీవన అయితే. ఏంటి ఈసారి ఇలా దొరికిపోయాను, ఇక వెళ్తూ ఉండగా ఇక ఇలా కింద పడిపోయి అందరి ముందు ఇక నేను ఇలా చీప్ అయిపోయాను, నేను ఇప్పుడు దొంగనని అందరి దృష్టిలో ఇక ఇలా ఉన్నాను, ఇక ఇప్పుడు ఎలా నిజంగానే ఆ దేవుడు నన్ను ఇలా చేసుంటాడా, ఇక నేను చేసిన పాపం పండిపోయిందా, ఇక ఈ దేవుడు చీర కదా, పూజా కార్యక్రమం అంటే అది దేవుడికి సంబంధించింది కాబట్టి ఇలా నేను ఆలోచించకుండా దొంగతనం చేయాలనుకోవడం నాది తప్పే, ఆ దేవుడే నాకు ఇలాంటి శిక్ష వేశాడేమో. ఆనంది ప్రతిసారి చెంప పగలగొట్టేది, కానీ ఈసారి కాలు విరిగేలా చేశాడు ఈ దేవుడు ఆనంది కంటే దేవుడు చాలా పవర్ఫుల్ అని చెప్పి జీవన అయితే తన మనసులో అనుకుంటూ లేవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా పూజకు టైం అవుతుంది. ఇక జీవన దగ్గర నుండి ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోండి, జీవన అలాగే ఉంటుంది అని చెప్పి పద్మమ్మ ఆనంది అయితే వెళ్ళిపోతారు. ఇక పూజారి అయితే ఇక నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఈరోజు లాస్ట్ కదా, ఆనందికి కొన్ని నియమాలు చెప్పాలి. తర్వాత ఇక ఈ పూజ అయిపోగానే వాళ్ళ శోభనాన్ని కూడా ముహూర్తం పెట్టాలి అని చెప్పి ఒక పెద్ద గురూజీ గారైతే ఇక సునంద ఇంటికి వస్తాడు. దాంతో ఇక ఆ పూజ అయిపోగానే ఇక ఆనంది అయితే ఆ గురూజీకి నివాళి ఇస్తూ ఇలా అంటూ ఉంటుంది, చెప్పండి స్వామీజీ, ఇంకా పూజ అయిపోయింది కదా, ఏం చేయాలి, ఇంకా ఎన్ని రోజుల తర్వాత శోభనానికి ముహూర్తం పెడతారు అని చెప్పి ఇక ఇలా అడుగుతూ ఉంటుంది పద్మం అయితే. దాంతో ఇక స్వామీజీ అయితే ఇక ఈ రోజుతో పూర్తవుతుంది కదమ్మా, రేపు లేదు ఎల్లుండి వీళ్ళ శోభనానికి ముహూర్తం పెడదాం. ఇక వీళ్ళ శోభనాన్ని ఎవరు ఆపే ప్రసక్తి లేదు, వీళ్ళ జాతకంలో దోషం పోయినట్టేనమ్మా, వీళ్ళను ఇక ఆటంకం కలిగించే ఆ జీవన ఈరోజు ఇలా అయిపోయింది కదా, ప్రతిసారి వీళ్ళ శోభనం ఆపడానికి ప్రయత్నించే దుష్టశక్తి తనేనమ్మా, అందుకే ఆ దేవుడు తనకు శిక్షనిచ్చాడు, ఇక శిక్షించాడు కాబట్టి ఇక జీవన శిక్ష అనుభవిస్తుంది. ఇక ఆనంది ఆదిత్య జాతకంలో దోషం పోయింది, మళ్ళీ వీళ్ళ జోలికి ఎప్పటికీ రాకుండా చేశాడు జీవనను ఆ దేవుడు. తనిక వీళ్ళ జోలికి రమ్మని చెప్పినా కూడా రాదు. ఇక ఈ పూజ చేస్తే ఇలాంటి దుష్ట శక్తులు బయటపడతాయనే ఆనందితో ఈ పూజ చేయించాను, ఖచ్చితంగా నేను అనుకున్నదే జరిగిందమ్మా, ఇక ఎవరో కాదు ఆనంది ఆదిత్య శోభనం ఆపే దుష్టశక్తి ఈ జీవనే అని చెప్పి ఇక పూజారి అయితే ఇలా ఇక జీవన గురించి జీవనకు దేవుడే శిక్ష వేశాడని చెప్పి క్లియర్గా అర్థమయ్యేటట్లు చెప్తాడు ఇక స్వామీజీ అయితే. దాంతో ఇక ఆనంది ఆదిత్య ఇక ఇలా పద్మమ్మ చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక మేము వేయలేని శిక్ష నీ ద్వారా దేవుడు జీవనకు వేశాడు, ఇక జీవన ఇప్పుడంతలో కోలుకోదు, కోలుకున్నా మళ్ళీ ఇలాంటి పని చెయ్యదులే, సరిపోయింది కదా తనకు, దేవుడంటే ఇక ఎలా ఉంటాడు, తనకు దేవుడు ఇక ఎలాంటి హాని కలిగిస్తాడు పాపం చేస్తే అన్నీ తెలిసొచ్చాయి కదా ఈ జీవనకు, ఇక సరిపోయింది బుద్ధి, మళ్ళీ మా జోలికి రాదు అని చెప్పి ఇక ఆనంది అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఈ విధంగానైతే స్వామీజీ ద్వారా తన జాతకంలో దోషం పోవడానికి ఇలా 3 రోజుల పూజ చేస్తూ ఇక ఇలా జీవన అయితే పూజకు ఆటంకం కలిగించాలని చూస్తే జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పబోతుంది ఆనంది అయితే ఈరోజు. మరిక చూద్దాం మరిక తర్వాత ఏం జరగబోతుందనేది. మరిక శ్రీతన్ చైత్ర పెళ్లికి ఖచ్చితంగా ఇక జ్యోతి సూర్యలు ఒప్పుకుంటారా, లేకుంటే మరిక జీవన ఏం కుట్ర చేయబోతుంది? చైత్ర ఇక జ్యోతి కుటుంబానికి కోడలు కాకుండా మరిక శ్రీతన్ ఊరుకుంటాడా?
ఎలాగైనా మరి ఇక కుట్టి గెలుస్తుందా, శ్రీతనికి చైత్రకు పెళ్లి చేసి ఇక వాళ్ళని గెలిపిస్తుందా వాళ్ళ ప్రేమను కుట్టి ఇక అనేది చూడాలి. ఖచ్చితంగా శశికాంత్ కూతురు చైత్ర అని సూర్యజ్యోతులకు తెలిస్తే ఇక ఖచ్చితంగా శ్రీతనికి చైత్రకు పెళ్లి చేయడానికి జ్యోతి సూర్యులైతే ఒప్పుకుంటారు. ఎందుకంటే ఇక శశికాంత్ గురించి జ్యోతి సూర్యులకు బాగా తెలుసు. సునంద కోపంగా ఆవేశంగా ఏమైనా మాట్లాడుతుంది, అంతేకాని శశికాంత్ గారి మనసైతే చాలా మంచిది. అలాంటి మంచి మనిషికి ఇలాంటిది జరగటం ఏంటి, ఇలాంటి ప్రమాదం, ఇక తన కూతురు తన భార్యకు దూరం అయ్యేలా క్షోభను అనుభవించడం ఏంటి, ఇలా జరగకూడదు. తన కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకొని తను అనుభవిస్తున్న కష్టాలన్నీ తీర్చేస్తాను అని చెప్పి సూర్యజ్యోతి అయితే ఖచ్చితంగా చైత్రను తన ఇంటి కోడలుగా చేసుకుంటారు అనిపిస్తుంది. చూద్దాం మరి నిజం తెలుసుకున్న తర్వాత మరి ఇక జ్యోతి సూర్యులు ఏం చేయబోతున్నారనేది. ఇక ఈ విధంగానైతే ఇక ఆనంది అయితే జీవనకు తగిన విధంగా బుద్ధి చెప్పబోతుంది. ఇక ఈ పూజా చీర విషయంలో చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.